హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కస్తూరి మేతిని ఎండతో పని లేకుండా ఒక్క రోజులోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో మీతో షేర్ చేసుకున్నాను. వీడియో లాస్ట్ వరకు చూసేయండి, మీకే అర్థమవుతుంది. ఇక్కడ నేను కస్తూరి మేతిని తయారు చేసుకోవడానికి ఒక కట్ట ఫుల్గా తీసుకున్నానండి. ముందుగానే ఒలిచేసి పెట్టుకున్నాను. ఇక్కడ మీకు చూపించడం కోసం పెద్ద పెద్దగా ఆకులు ఉంటాయి కదా, వాటిని అయితే తీసుకోవాలి. చిన్న ఆకులున్న వాటిని అయితే తీసుకున్నామంటే కొంచెం చేదుగా అనిపిస్తుంది. ఇలా పెద్దగా ఉన్న ఆకుల్ని తీసుకొని ఐస్ క్యూబ్ వేసేసి ఈ విధంగా మొత్తం క్లీన్ చేసుకోవాలి. బయట అమ్మే వాళ్ళైతే కాడలతో సహా వేసేస్తారు. మనం ఇంట్లోనే తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఇలా ఆకులతో సహా వేసేసుకున్నామంటే మనకి కర్రీలో వేసుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక కాటన్ క్లాత్ని తీసేసుకొని మనం శుభ్రం చేసి పెట్టుకున్న మెంతి ఆకు ఉంటుంది కదండి, దాన్ని ఈ పైన వేసేసుకోవాలి. ఇలా కాటన్ క్లాత్లోనికి వేసేసుకున్నామంటే వాటర్ని తొందరగా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇక్కడ నేను ఒక కట్ట వరకు తీసుకొని కస్తూరి మేతిని అయితే తయారు చేస్తున్నాను. మీకు ఎక్కువ మోతాదులో కావాలనుకుంటే రెండు మూడు కట్టలు తీసుకొని ఈ విధంగానే వాష్ చేసుకొని ఇలా కాటన్ క్లాత్ పైన వేసేసుకొని తుడిచేసుకోవాలి. ఆకు పైన ఒకసారి క్లాత్ వేసేసి ప్రెస్ చేసి రుద్దేశామంటే దానిపైన వాటర్ అనేది అబ్జర్వ్ చేసేసుకుంటుందండి క్లాత్ అయితే. ఈ ఆకుని ఫ్యాన్ కింద ఉంచేసుకున్నామంటే నైట్ మనం ఆల్రెడీ ఎలాగైనా ఫ్యాన్ అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఆ ఫ్యాన్ గాలి తగిలే ప్లేస్లో పెట్టేసుకున్నామంటే నైట్ మొత్తము మధ్యలో ఒకసారి ఆకుల్ని అటు ఇటు తిప్పేసుకున్నామంటే మనకి ఈ విధంగా ఓవర్ నైట్లోనే మనకి కంప్లీట్గా ఇలా అయితే ఎండిపోతుందండి ఆకైతే. ఇలా ఫ్యాన్ కింద పెట్టేసుకొని నీటలోనే తయారు చేసుకున్నామంటే ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. అలాగని ఎండలో పెట్టేసుకొని చేసుకున్నామంటే ఆకు మొత్తం రెడ్గా అయిపోతుందండి. బయట అమ్మే వాళ్ళైతే ఇలాగే మనకి ప్యాకెట్స్లో వేసేసి అమ్ముతూ ఉంటారండి. అలా కొంచెం తేమ ఉన్నా కానీ మనకి ఎక్కువ రోజులు ఉండదు, చెడిపోతుంది. మనకి ఎక్కువ రోజులు ఉండాలంటే ఇలా ప్యాన్ ఒకసారి వేడి చేసేసి ఆఫ్ చేసేసుకోవాలి. ఆకుని అటు ఇటు కదుపుతూ ఒక వన్ మినిట్ అలా ఆకుని ప్యాన్లోనే ఉంచేసుకున్నామంటే అందులో ఏమైనా చెమ్మ ఉంటే ఈజీగా ఆవిరైపోతుంది. వింటర్ సీజన్లో అయితే చాలా తక్కువగా దొరుకుతుంది కదా ఆకులు అయితే. ఇలా మనం స్టోర్ చేసి పెట్టుకున్నామంటే చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుంది. మనం పప్పు చేసిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేస్తాం కదండి, ఆ ప్లేస్లో కొంచెం ఈ కస్తూరి మేతిని వేసేసుకున్నామంటే పప్పు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో యూజ్ అవుతుంది అని కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching.
ఒక్క రోజులోనే.